ఆ ఈసరయ్య గారి కూతురు సీతవు కదా?
ఆ అవును. నువ్వు?
నేను నీ చిన్నప్పుడు క్లాస్మేట్ రవిని.
ఏ నువ్వా? ఎలా ఉన్నావు?
యా, I'm fine. నువ్వు?
ఫైన్. ఇంకేంటి మరి?
ప్రెజెంట్ గీతంలో ఎంబీఏ అవుతుంది, కంప్లీట్ అయితే అబ్రాడే.
ఓ నైస్.
ఇప్పుడు అమ్మ ఇడు మా వంతు పులిహోర కలిపేస్తున్నాడు రా.
నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు?
ప్లాన్ చేస్తున్నా అబ్రాడ్లో మెడిసిన్ చేద్దామని.
యా, అది బెస్ట్. ఇక్కడ ఉంటే ఏం చేయలేం. అబ్రాడ్ వెళ్ళే ప్లాన్ ఉంటే కాంటాక్ట్ అవ్వు, మాట్లాడదాం.
అరే
ఏమైందిరా?
అక్కడ సిటీరావు గడు వంతు పులిహోర కలుపుతున్నాడు రా, నువ్వు త్వరగా రారా.
నిజమేరా?
చెప్పానా?
ఏం మాట్లాడుతుండంటావు?
Okay bye.
Bye.
రే, ఆ డేట్ మాట్లాడుతుండో వెళ్ళి కనుక్కోరా.
ఏం మాట్లాడారా మా వంతు?
వదినా తనెవరు?
సీత ఏం మాట్లాడావు?